Mahabharatamlo కురుక్షేత్ర యుద్ధం భీష్మ పర్వంతో మొదలవుతుంది. అక్కడి నుంచి పద్దెనిమిది రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ భీష్మ పర్వంలోనే అర్జునుడికి కృష్ణుడు భగవద్గీత చెప్పాడని ముందర ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం. ప్రతి మనిషి తన జీవితంలో వచ్చే అన్ని రకాల సందేహాలకు, విజయ సూత్రాలకు ఒక్క భగవద్గీత చదివి అందులో శ్రీకృష్ణుడు చెప్పినవి ఆచరిస్తే చాలు, గెలుపు మీ సొంతం. అలాంటి గొప్ప భగవద్గీతను కృష్ణుడు భీష్మ పర్వంలో అర్జునుడికి చెప్పాడు. భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. పద్దెనిమిది అధ్యాయాలుగా ఈ శ్లోకాలు విభజించారు. ఒక్కో అధ్యాయంలో ఒక్కో విజ్ఞానాన్ని శ్రీకృష్ణుడు బోధించాడు. అలా శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించిన తర్వాత అర్జునుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఏడు వందల శ్లోకాలను యుద్ధం మొదటి రోజు చెప్తే ఆ రోజంతా పూర్తవుతుంది కదా అని చాలామందికి సందేహం రావచ్చు. నిజమే, కానీ శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతను చెప్పినప్పుడు విన్నది కేవలం ముగ్గురే. వారు అర్జునుడు, దివ్యజ్ఞానం ఉండడం వల్ల సంజయుడు, సంజయుడు చెప్పడం వల్ల ధృతరాష్ట్రుడు ఈ భగవద్గీతను వినగలిగారు. ఇక ఆ ఏడు వందల శ్లోకాలను చెప్పేటప్పుడు కాలాన్ని శ్రీకృష్ణుడు నియంత్రించాడని చెప్తారు. అంటే భగవద్గీతను చెప్పినంతసేపు టైం ఫ్రీజ్ అయిందని అనుకోవచ్చు. కాలం తన నియంత్రణలో ఉందని, నీవు చేసేది నిమిత్త మాత్రమే అని అర్జునుడికి చెప్పేందుకే భగవద్గీత చివర్లో విశ్వరూపాన్ని చూపించాడు. సాధారణ కళ్లకు ఆ రూపాన్ని చూడలేం కాబట్టి అర్జునుడికి దివ్యనేత్రాలను అనుగ్రహించాడు. ఒక అణుబాంబు పేలితే ఎలా అయితే ప్రత్యేకమైన కళ్లద్దాలతో చూస్తామో అలాంటివే దివ్యనేత్రాలు. ఇక్కడ ఈ విశ్వరూపాన్ని ఒక ఆటం బాంబు విస్ఫోటనంతో సమానం అని న్యూక్లియర్ బాంబు కనిపెట్టిన ఓపెన్ హీమర్ లాంటి వాళ్ళు చెప్పడం మర్చిపోలేనిది. దివిసూర్య సహస్రస్య అనే శ్లోకం భగవద్గీతలో పాపులర్. అంటే అర్థం వెయ్యి సూర్యులకు సమానమైన కాంతితో వెలిగిపోతున్న విశ్వరూపమని అర్థం. అంటే వెయ్యి సూర్యులు ఉదయిస్తే ఎంత కాంతి వస్తుందో అంత కాంతి ఆ విశ్వరూప సమయంలో వచ్చిందని అర్థం. ఆ రూపాన్ని చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఆ విశ్వరూపాన్ని టైం లూప్లో చూపించాడు కృష్ణుడు. అంటే ఆ టైం లూప్లో అర్జునుడు గతాన్ని చూశాడు, జరగబోయే ఫ్యూచర్ని చూశాడు. ఆ విశ్వరూపంలో అన్ని లోకాలను, విశ్వరూపానికి రెండు కళ్లుగా ఉన్న సూర్యచంద్రులను అర్జునుడు చూశాడు. విశ్వరూపంలో ఈ భూమి చిన్న ఇసుక రేణువులా ఉందని చూసి అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అంతం తెలియని ఆ విశ్వరూపాన్ని చూసి ఆశ్చర్యపోయానని అర్జునుడు భగవద్గీతలో చెప్పాడు. విశ్వరూపం అంటే ఈ విశ్వం యొక్క రూపం అని అర్థం. అంటే the shape of universe. ఆ రూపంలో భవిష్యత్తును చూశాడు అర్జునుడు. ఆ ఫ్యూచర్లో ధృతరాష్ట్ర కుమారులు, భీష్ముడు, అందరూ రాజులు యుద్ధంలో మరణించడాన్ని ముందే చూశాడు అర్జునుడు. అంటే ఆ యుద్ధంలో ఏం జరుగుతుందో ముందే అర్జునుడికి తెలుసు. అలాంటి దృశ్యాలను అర్జునుడు చూడలేకపోయాడు. విశ్వరూపాన్ని ఉపసంహరించాలని శ్రీకృష్ణుణ్ణి వేడుకొన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నేనే భగవంతుడిని, ఈశ్వరుడిని, విష్ణువుని, అన్నీ నేనే, కాలాన్ని నేనే, విశ్వంలో ఉన్న ప్రతి అణువు నేనే, లోకాన్ని నిర్మించేది నాశనం చేసేది నేనే, యుద్ధంలో సంహరించేది నువ్వు కాదు, నీలో ఉన్న నేనే అని అర్జునుడికి జ్ఞానబోధ చేసి విశ్వరూపాన్ని ఉపసంహరించాడు కృష్ణుడు. అప్పుడు అర్జునుడు బాధపడ్డాడు. ఇన్నాళ్లు సాక్షాత్ భగవంతుడే తన పక్కన మిత్రుల్లా ఉన్నాడు. బావా అంటూ పరమాత్మనే ఆట పట్టించాడు. చనువుతో ఎన్నోసార్లు సల్లాపాలాడాడు. ఇవన్నీ గుర్తొచ్చి తాను చేసిన పొరపాటుని క్షమించాలని అర్జునుడు కోరాడు. వెంటనే అర్జునుడు తన ధనుస్సైన గాండీవాన్ని ధరించాడు. ఆ దృశ్యాలన్నిటినీ చూసిన సంజయుడు చూసింది చూసినట్టు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ధనుర్ధారి అయిన అర్జునుడితో ఉంటాడో అక్కడ ధర్మము, నీతి, సిరి సంపదలు, విజయము ఉంటాయని సంజయుడు భక్తితో చెప్పాడు. అలా భీష్మ పర్వంలో భగవద్గీత ఘట్టం ముగిసింది. యుద్ధం మొదలైంది. దుర్యోధన దుశ్శాసన సారథ్యంలో కౌరవ సేన కదిలింది. అటు పాండవసేన కదిలింది. యుద్ధంలో మొదటి రోజు ప్రారంభమైంది. రెండు వైపులా మొదట బాణాలతో దాడి చేసుకున్నారు. శర పరంపర కొనసాగింది. పాండవుల వైపు నకుల సహదేవులు కౌరవుల సైన్యాలను చీల్చి చెండాడుతున్నారు. అటు భీష్మ దుశ్శాసన ఆధ్వర్యంలో కౌరవులు కూడా వీరోచితంగా పోరాడుతున్నారు. అర్జునుడు నేరుగా శంఖం పూరించి గాండీవం ధరించి భీష్మునితోనే యుద్ధానికి దిగాడు. పరశురాముణ్ణే గెలిచిన భీష్ముడి వీరత్వం ముందు ఒక దశలో అర్జునుడు కూడా సరిపోలేదు. శ్రీకృష్ణుడు తన నారాయణ సేనను దుర్యోధనుడికిచ్చాడని రాయబార ఘట్టంలో చెప్పాం. ఆ నారాయణ సేనకు నాయకుడు కృతవర్మ, కృష్ణుడి మిత్రుడు భక్తులు సాత్యకి. సాత్యకి కృతవర్మ మంచి మిత్రులు. కానీ ఇద్దరూ చెరోవైపు ఉన్నారు కాబట్టి ఇద్దరి మధ్య యుద్ధం తప్పదు. కృతవర్మ సాత్యకి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఇద్దరి శరీరాలు రక్తంతో తడిసిపోయాయి. అభిమన్యుడు కోసలరాజుతో యుద్ధం చేస్తున్నాడు. భీముడిపై భీష్ముడు దాడి చేశాడు. నకులుడు దుశ్శాసనతో, సహదేవుడు దుర్ముఖతో యుద్ధం చేశాడు. ధర్మరాజు తన మేనమామయైన శల్యునితో యుద్ధం చేస్తున్నాడు. ఇలా యుద్ధం భీకరంగా జరుగుతోంది. ద్రోణుణ్ణి సంహరించేందుకే యజ్ఞంలో పుట్టిన దృష్టద్యుమ్నుడు ద్రోణుడితో భీకర యుద్ధం చేశాడు. శిఖండి అశ్వత్థామతో తలపడ్డాడు. ఇలా ఒక్కో చక్రవర్తి ఒక్కో రాజుతో యుద్ధం చేస్తున్నారు. పాండవుల కుమారులు కూడా యుద్ధంలో ఉన్నారు. Kurukshetra లో కృపాచార్య, కృతవర్మ, శల్య సైన్యాలు ఒక దశలో పాండవ సైన్యాలను తరిమికొట్టాయి. భీష్ముడు వేలాది మంది పాండవ సైన్యాలను సంహరిస్తున్నాడు. అతని అద్భుత అస్త్రాల ముందు సేనలు నిలవలేకపోయాయి. యుద్ధంలో రుద్రుడిలా భీష్ముడు విజృంభిస్తున్నాడు. ఆ రోజు యుద్ధంలో ప్రత్యేక ఆకర్షణ అభిమన్యుడు. అర్జునుడితో సమానమైన వీరుడు అభిమన్యుడే అని ఆ రోజు భీష్ముడే అన్నాడు. అంతలా విరుచుకుపడ్డాడు అభిమన్యు. మరోవైపు విరాటరాజు కుమారుడు ఉత్తర కుమారుడు యుద్ధంలో తన వీరత్వం చూపించాడు. శల్య భీమ మధ్య యుద్ధం జరుగుతోంది. భీముడి సహాయంగా ఉత్తర కుమారుడు తన గజ బలంతో వచ్చాడు.
ఉత్తరుడు ఏనుగులను నడపడంలో దిట్ట. ఒక ఏనుగుతో శల్యుడి రథాన్ని తొక్కించి నాశనం చేశాడు ఉత్తర కుమారుడు. విరిగిన రథాన్ని చూసి శల్యుడికి కోపం వచ్చింది. గురి చూసి ఒక్కసారి ఎన్నో బాణాలను ఉత్తర కుమారుడిపైకి వేశాడు శల్యుడు. నేరుగా ఉత్తరుడి గుండెలకు ఆ బాణాలు తగిలాయి. ఉత్తర కుమారుడు వీరమరణం పొందాడు. అభిమన్యుడి భార్య ఉత్తర సోదరుడే ఉత్తర కుమారుడు. అభిమన్యుడి బావమరది ఉత్తర కుమారుడు. అలా యుద్ధం మొదటి రోజే వీరమరణం పొందాడు. ఈలోపు శల్యుడికి తోడుగా భీష్ముడు సేనలతో వచ్చేశాడు. ఉత్తర కుమారుడి మరణం చూసిన అర్జునుడు అక్కడికి వచ్చిన భీష్ముడితో యుద్ధానికి దిగాడు. అప్పటికి సరిగ్గా అపరాహ్నమైంది. అపరాహ్నం అంటే ఇప్పటి లెక్క ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల సమయానికి అటు ఇటు. మొదటి రోజు యుద్ధంలో అప్పటి వరకు భీష్ముడి ఆధ్వర్యంలోనే కౌరవసేన ఆధిపత్యం ప్రదర్శించింది. భీష్ముడి దాటికి పాండవులకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పటికి సమయం సాయంత్రం కావస్తోంది. మొదటి రోజు యుద్ధం ముగిసింది. ఆ రోజుకైతే భీష్ముడే గెలిచాడు. భీష్ముడి ముందు పాండవ సైన్యాలు నిలవలేకపోయాయి. తాము ఓడిపోతామన్న భయం ధర్మరాజుకు కలిగింది. ఆ భయంతో మొదటి రోజు యుద్ధం ముగిసిన రాత్రి శ్రీకృష్ణుడి దగ్గరకు పాండవులంతా వెళ్లారు. భీష్ముడు ఇలాగే యుద్ధం చేస్తే పాండవ సైన్యాలు మిగలవని ధర్మరాజు శ్రీకృష్ణుడికి చెప్పాడు. భీష్ముణ్ణి సంహరించడం ఎలాగో అర్థం కావడం లేదని, అర్జునుడు కూడా ఏమీ చేయలేకపోతున్నాడని ధర్మరాజు బాధపడ్డాడు. అప్పుడు కృష్ణుడు శిఖండిని అడ్డుపెట్టి భీష్ముణ్ణి సంహరించాలని సలహా ఇచ్చాడు. ఆ మర్నాడు కౌరవ సేనలను చీల్చి చెండాడే సైనిక వ్యూహాన్ని నిర్మించాలని కృష్ణుడు పాండవ సర్వసైన్యాధ్యక్షుడైన దృష్టద్యుమ్నకు చెప్పాడు. ఒకప్పుడు దేవదానవ యుద్ధంలో దేవేంద్రుడి కోసం బృహస్పతి అతి భయంకరమైన క్రౌంచ వ్యూహాన్ని పన్నాడు. ఆ వ్యూహం గురించి దృష్టద్యుమ్నకు బాగా తెలుసు. మర్నాడు యుద్ధంలో క్రౌంచ వ్యూహంతో కౌరవ సేనలను సంహరిస్తానని దృష్టద్యుమ్న చెప్పాడు. క్రౌంచ అంటే ఒక పక్షి. పక్షి ఆకారంలో సైన్యాన్ని మోహరించి ప్రత్యర్థులు ఎటు కదిలినా సైన్యం దాడి చేసే వ్యూహం అది. అలాంటి వ్యూహాన్ని దృష్టద్యుమ్న చెప్పాడు. అక్కడితో యుద్ధం మొదటి రోజు పూర్తయింది. అందరూ వారి వారి శిబిరాలకు వెళ్లారు. భీష్మ పర్వం అలాగే యుద్ధంలో రెండో రోజు ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.